How to get one thousand subscribers on new YouTube channel. కొత్త యూట్యూబ్ ఛానల్లో తొందరగా థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఏ విధంగా తీసుకొని రావాలనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం. అలాగే ముందుగానే రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చాలా చిన్న వీడియో కానీ ఇంపార్టెంట్ వీడియో, ప్రతి ఒక్క యూట్యూబర్ దీని గురించి తెలుసుకోవాలి. ఇక మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే యూట్యూబ్లో అసలు సబ్స్క్రైబర్స్ ఏ విధంగా తీసుకొని రావాలనుకునే దానికంటే ముందు అసలు సబ్స్క్రైబర్స్ ఎందుకు అవసరం అనేది తెలుసుకుందాం. సబ్స్క్రైబర్స్ అంటే చాలామందికి మానిటైజేషన్ కోసం అవసరం, లేకుంటే మనకి ఎక్కువ వ్యూస్ రావడానికి అవసరం అని అయితే అనుకుంటారు. కానీ అదంతా కూడా తప్పు. మనకు సబ్స్క్రైబర్స్ ఉన్నా లేకున్నా కూడా మన కంటెంట్ బాగుంటే ఆటోమేటిక్గా వ్యూస్ అనేది వస్తాయి. అలాగే మీరు ఏ ఛానల్ అయినా చూడండి, మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకు అసలే వ్యూస్ లేని వాళ్ళు ఉన్నారు. అలాగే అసలే సబ్స్క్రైబర్స్ లేని వాళ్ళకు మంచి లక్షల్లో వ్యూస్ వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ సబ్స్క్రైబర్స్కి వ్యూస్కి అనేది అసలు మ్యాటర్ అవ్వదు. అలాగే మానిటైజేషన్ కోసం సబ్స్క్రైబర్స్ అవసరం, కానీ దానికంటే కూడా ఇంపార్టెంట్ ఏంటి అంటే సబ్స్క్రైబర్స్ అసలు దేనికి అవసరం అంటే మన ఛానల్ని వ్యూవర్స్కి ప్రజెంట్ చేయడానికి ఒక బ్రాండ్ లాగా. ఇప్పుడు మనం చూసినట్లయితే యూట్యూబ్లో ఆడియన్స్ ఏ విధంగా ఉంటారంటే ఫస్ట్ వచ్చే వాళ్ళు నీ వీడియోని చూసిన తర్వాత ఫస్ట్ నీ సబ్స్క్రైబర్స్ని చూస్తారు. సబ్స్క్రైబర్స్ ఒకవేళ తక్కువ ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా అందులో ఎంత మంచి కంటెంట్ ఉన్నా కూడా వీడియోని చక్కగా చూడరు, స్కిప్ చేసుకుంటూ చూస్తారు. అదే ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారనుకోండి, వీడియోని పూర్తిగా చూస్తారు. అందులో కంటెంట్లో లోపాలు ఉన్నా కూడా ఏదో పెద్ద ఛానల్ కదా అని వాళ్ళు పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఈ ఆడియన్స్ అనేది ఈ విధంగా ఉంటారు. అలాగే ఆడియన్స్లో సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఏ విధంగా ఉంటారు అంటే ఫస్ట్ వచ్చేసరికి పర్టిక్యులర్ ఛానల్స్ని మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటారు. అంటే పెద్ద పెద్ద ఛానల్స్ని మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, వేరే ఏ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. ఎందుకనంటే నేను చూసే కంటెంట్ ఆటోమేటిక్గా యూట్యూబ్ నాకు రికమెండ్ చేస్తుంది. నేను సబ్స్క్రైబ్ చేసుకుంటే, కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే వాళ్ళు ఏ వీడియో చేసినా కూడా నాకు నోటిఫికేషన్ వస్తుంది, నాకు డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది. కాబట్టి నేను సబ్స్క్రైబ్ చేసుకొని ఓన్లీ పెద్ద ఛానల్స్ని మాత్రమే చేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటారు. అలాగే సెకండ్ కేటగిరీ వచ్చేసరికి మీరు కొత్త ఛానల్ అయినా కూడా వాళ్ళ కంటెంట్ నచ్చినట్లయితే ఆటోమేటిక్గా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మూడో కేటగిరీ కూడా ఉంటుంది. అందులో వాళ్ళని నువ్వు ప్రతిసారి రిమైండ్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకో అని. అలా చేసుకునే వాళ్ళు కూడా మూడు కేటగిరీస్గా అయితే ఉంటారు సబ్స్క్రైబ్ చేసుకునే వ్యూవర్స్. ఓకేనా? ఈ కేటగిరీస్ గురించి మనం ఎందుకు తెలుసుకున్నామంటే వీళ్ళని మనం మన సబ్స్క్రైబర్స్గా మార్చుకోగలగాలి. ఫస్ట్ వాళ్ళని మార్చుకోవడం కష్టం, కానీ లాస్ట్ రెండు కేటగిరీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని ఈజీగా మన వైపు తిప్పుకోవచ్చు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించుకోవచ్చు. అది ఏ విధంగా చేయాలి అంటే ఫస్ట్ చాలామంది ఏమనుకుంటారంటే మీరు చాలా వీడియోస్ కూడా చూసే ఉంటారు. యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయగానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాలి, వాళ్ళ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయాలి, వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేయాలి. ఎందుకనంటే స్టార్టింగ్లో అలా చేస్తేనే SUBSCRIBERS వస్తారు అని ఇలా చెప్పేవాళ్ళు చాలామంది అయితే ఉంటారు. కానీ నేను ఇది అస్సలు అంగీకరించను. ఎందుకనంటే నువ్వు వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బలవంతం పెట్టి సబ్స్క్రైబ్ చేయించవచ్చు. యాభై మంది లేకుంటే వంద మంది మ్యాక్సిమం, అంతకంటే ఎక్కువ నెట్వర్క్ అయితే ఉండదు ఎవరికి కూడా. వంద మందితో సబ్స్క్రైబ్ చేయించవచ్చు. బట్ వంద మంది సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత నువ్వు వీడియోస్ చేస్తూ ఉంటే వాళ్ళకు రిలేటెడ్ కంటెంట్ కాదు కాబట్టి వాళ్ళు చూడరు. ఒకవేళ వాళ్ళు చూసినా కూడా, వంద మంది నీ వీడియో చూసినా కూడా ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుంది అని అంటే, సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. ఇప్పుడు మనల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వంద మంది ఉన్నారు కదా, వాళ్ళు ఎంటర్టైన్మెంట్ కంటెంట్ చూస్తారు. అయితే యూట్యూబ్ ఆల్గరిథం ఏమంటుంది అని అంటే, ఇప్పుడు నీ వీడియో చూసిన వంద మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ లాంటి కంటెంట్ చూసే వాళ్ళకి మాత్రమే ఈ వీడియోని కూడా రిఫర్ చేస్తారు. అంటే నీ టెక్ వీడియో వచ్చేసరికి ఎంటర్టైన్మెంట్ కేటగిరీలోకి వెళ్తుంది. ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ చూసే వాళ్ళ దగ్గరికి ఈ వీడియో వెళ్తుంది. నెక్స్ట్ ఇంప్రెషన్స్ వెళ్ళేటి అన్నీ కూడా ఈ వంద కాకుండా ఆ తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంప్రెషన్స్ వచ్చినా కూడా క్లిక్ త్రూ రేట్ రాదు. క్లిక్ త్రూ రేట్ రాకుంటే యూట్యూబ్ కొద్దిగా దూరం పంపిస్తుంది. ఆ తర్వాత పూర్తిగా డౌన్ చేసేస్తుంది, ఇంప్రెషన్స్ కూడా ఆపివేయడం జరుగుతుంది. అందుకోసమే ఈ తప్పుని ఎప్పుడు కూడా చేయకండి. కావాలని బలవంతం చేసి సబ్స్క్రైబ్ చేయించడం ఇవి చేయకండి. మీ కేటగిరీ చూసే వాళ్ళు మాత్రమే, మీ కేటగిరీ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. కాబట్టి ఈ తప్పును మాత్రం మీరు అస్సలు కూడా చేయకూడదు. మరి అసలు జెన్యున్గా SUBSCRIBERS ఏ విధంగా తీసుకొని రావాలి అని అంటే, ఫస్ట్ వచ్చేసరికి కనెక్షన్ మనకు బిల్డ్ చేయాలి. ఒక వీడియోకి ఇంకో వీడియోకి మధ్యన కనెక్షన్ బిల్డ్ చేయాలి. అంటే ఇప్పుడు నేను సింపుల్గా మాట్లాడుకుంటున్నట్లయితే, మనం ఒక వీడియో చేస్తున్నాం, నేనే ఈ వీడియో చేస్తున్నాను, how to get one thousand subscribers అని ఈ వీడియో ఉందనుకోండి. నెక్స్ట్ వీడియో కనెక్షన్ దీంతో మనం అరేంజ్ చేయాలి. అంటే ఇప్పుడు మనం చెప్పినట్లయితే నెక్స్ట్ వీడియోలో four thousand hours watch time ఏ విధంగా తొందరగా తీసుకొని రావాలని చెప్పబోతున్నాను. ఆ వీడియో మీకు నోటిఫికేషన్ రావాలి, ఆ వీడియో మీకు మిస్ అవ్వద్దు, అలాగే ఆ SECRETS అన్నీ మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వాళ్ళని కన్వర్ట్ చేసుకోవాలి. ఏంటి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి మజ్బూరి, అంటే వాళ్ళకు తప్పదిగా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే వాళ్ళకు ఒక ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, ఒక కనెక్షన్ బిల్డ్ అయింది, ఈ సబ్స్క్రైబ్ చేసుకోవాలని వాళ్ళకి అనిపించాలి. అలా అనిపించినప్పుడు మనకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునే ఛాన్సెస్ అయితే ఎక్కువగా పెరిగిపోతాయి. అలాగే పెద్ద పెద్ద క్రియేటర్స్ అందరూ కూడా ఈ కనెక్షన్ అనేది బిల్డ్ చేస్తూ ఉంటారు, ఇంకో వీడియోకు ఇంకో వీడియోకు లింక్ అనేది పెడుతూ ఉంటారు. అందుకోసమే వాళ్ళకు తొందరగా SUBSCRIBERS గెయిన్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ పద్ధతిని మీరు పాటించండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు జెన్యున్గా SUBSCRIBERS అయితే తొందరగా పెరుగుతారు. సెకండ్ ఏంటి అంటే ప్రొవైడ్ వాల్యూ. వాళ్ళు ఒకవేళ నీ వీడియో నుంచి చూస్తున్నారు, కొత్త ఛానలే, నువ్వు మంచి కంటెంట్ చేస్తున్నావు, కానీ వీడియో చేసేటప్పుడు వీడియోలో వచ్చి చూసే వ్యూవర్స్ అందరు కూడా వాల్యూ ప్రొవైడ్ చేయాలి. వాల్యూ అంటే నువ్వు కంటెంట్ చేసే దాంట్లలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ బాగా ఉండాలి. కొత్త యూట్యూబర్స్ ఏ విధంగా ఉండాలి అని అంటే సింపుల్గా చెప్తున్నాను, చుట్టుపక్కల మొత్తం షాప్స్ ఉన్నాయి, కానీ మధ్యలో కొత్తగా ఒక మార్వాడి షాప్ వచ్చి పెట్టింది అనుకోండి. ఆ మార్వాడి షాపు స్టార్టింగ్లో మిమ్మల్ని అందరినీ ఏ విధంగా అయితే అంటే వాళ్ళని దగ్గరికి వచ్చి వాళ్ళ దగ్గర పర్చేస్ చేసేలా చేసుకుంటాడో, అదే విధంగా మీరు కూడా వాల్యూ ఇచ్చి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడినట్లయితే ఆటోమేటిక్గా నీ సబ్స్క్రైబర్గా కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా చాలా ఉంటాయి. అలాగే ఇంకోటి థర్డ్ ఏంటి అంటే, ప్రతి ఒక్క కామెంట్కి నువ్వు రిప్లై ఇవ్వాలి. అది నీకు తెలిసినా తెలియకపోయినా కూడా వాటి గురించి నువ్వు తెలుసుకొని చెప్పాలి. నీకు తెలియని ఇన్ఫర్మేషన్ గురించి కూడా చాలామంది అడుగుతూ ఉంటారు, వాటిని కూడా నువ్వు తెలుసుకొని మరి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. అలాగే మనం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత లాస్ట్కి రిమైండ్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఓకేనా? కామెంట్లలో నుంచి మనం రిక్వెస్ట్ చేసింది వాళ్ళకు మనం ఆన్సర్ ఇచ్చిన తర్వాత మనం రిక్వెస్ట్ చేస్తాం చూడండి, అక్కడ హండ్రెడ్ పర్సెంట్ వరకు వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకునే ఛాన్సెస్ అయితే పెరుగుతాయి. ఎందుకనంటే ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఎక్కడా కూడా దొరకకనే నీ దగ్గరికి వచ్చి నిన్ను పర్టికులర్గా నువ్వు మాత్రమే సాల్వ్ చేయ చేయగలుగుతావు అనుకొని నిన్ను అడిగాడు కాబట్టి అది సాల్వ్ చేసే బాధ్యత నీది. అలాగే వాళ్ళకు సబ్స్క్రైబ్ చేసుకునే బాధ్యత ఆటోమేటిక్గా వాళ్ళే చేసుకుంటారు. పాయింట్ నెంబర్ ఫోర్ ఏంటి అంటే, వ్యూవర్స్ ఆర్ట్కి మీరు కనెక్ట్ అవ్వాలి. అంటే మీ వీడియో అనేది కనెక్ట్ అవ్వాలి. అదే విధంగా కనెక్ట్ అవుతుంది అని అంటే, ఎప్పుడైతే మీరు చెప్పే విధానం వాళ్ళకు మనసులో తట్టినట్లు అనిపించినట్లయితే, ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి, మీకు ఖచ్చితంగా నేను థౌజండ్ SUBSCRIBERS కంప్లీట్ చేపిస్తాను అని నేను మాట్లాడింది అనుకోండి, మీకు ఖచ్చితంగా మీకు లోపట అమ్మ ఈయన లోపట ఎంత బాధతో ఉంటారంటే యూట్యూబర్లో SUBSCRIBERS రాని వాళ్ళు తొందరగా ఏ విధంగా చేసుకోవాలి, ఏదో ఒకటి చేసుకొని SUBSCRIBERS తెచ్చుకోవాలని కంటెంట్ చేసి బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు ఏమనుకుంటారంటే, అన్న చెప్పిండు నాకు థౌజండ్ SUBSCRIBERS తీసుకొచ్చే బాధ్యత ఆయనదే అని అన్నాడు, ఆయన తీసుకొని రాగలుగుతాడు అని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటారు. అంటే మీరు మీ మీ కంటెంట్లలో ఏ విధమైన పాయింట్స్ వాళ్ళ భావోద్వేగంతో అంటే మనం దాన్ని క్యాచ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయించుకోవడం, అలాగే మనం ఏదైతే క్యాచ్ చేసుకున్నామో దానికి వాల్యూను కూడా అందించడం మన బాధ్యత. ఓకేనా? ఏదో చెప్పినాం కదా అయిపోయింది కదా అని కాదు. లాస్ట్ పాయింట్ ఏంటి అని అంటే, నువ్వు వీడియోలో ఒక ఐదు నిమిషాలు చేస్తున్నావా పది నిమిషాలు చేస్తున్నావా అది నీ ఇష్టం, కానీ వీడియో మొత్తంలో కూడా కనీసం మూడు నుంచి ఐదు సార్లు సబ్స్క్రైబ్ అనేది రావాలి. ఓకేనా? ఒకటి రెండు సార్లు మనకు డిస్ప్లే అవ్వాలి. అలాగే కొత్త యూట్యూబర్స్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసి చేయండి, సపోర్ట్ చేయండి అని, అలాగే వీడియో ఎండ్లో ఒకసారి, అలాగే మధ్యలో ఒకసారి ఖచ్చితంగా రిమైండ్ చేయాలి. ఎందుకంటే కొంతమందికి ఆ సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఉన్నా కూడా వాళ్ళకు గుర్తుండదు. అందుకోసమే మనం ప్రతిసారి రిమైండ్ చేస్తే ఒకటి మొహమాటంతో అయినా లేకపోతే మీ కంటెంట్ నచ్చైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఓకేనా? ఇక్కడ మీకు అనిపించవచ్చు సీక్రెట్ ట్రిక్స్ ఉంటాయి, టిప్స్ ఉంటాయి, అవి ఏవి కూడా నువ్వు చెప్పవా అంటే సీక్రెట్ టిప్స్ ట్రిక్స్ అనేది ఏమి ఉండవు, హ్యాక్స్ అనేది ఏమి ఉండవు. మీరు ఏ వీడియో చూసినా కూడా ఇలా చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే వేరు వేరు వీడియోస్లలో కామెంట్లలో వెళ్ళండి, వాళ్ళకు అది చెప్పండి, వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమనండి. లేకపోతే ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళండి, మీ కంటెంట్ చూసే వాళ్ళ క్రియేటర్స్ని ఫాలో చేసుకొని వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమనండి. ఇవన్నీ కూడా మన కంటెంట్ చూసి వచ్చే వాళ్ళని అయితే అనబడదు. మన కంటెంట్ చూసిన వాళ్ళని మనం కన్వర్ట్ చేసుకోవాలి. అంటే నీకు వచ్చిన వ్యూవర్స్ని వాళ్ళని సబ్స్క్రైబర్స్గా మలుచుకోవాలి అంటే ఈ పాయింట్సే తప్ప నువ్వు ఇవన్నీ చేయటం ద్వారా నీకు సబ్స్క్రైబర్స్ వస్తారని అంటే ఏ క్రియేటర్ కూడా అలా చేయలేడు. కాబట్టి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా అలా మీరు అంటే ఇలా చేయొచ్చు, మనకు ఈ క్రియేటర్స్ నుంచి వెళ్ళి మన వ్యూవర్స్ని రిక్వెస్ట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఇవన్నీ కూడా ఆపేసి మన దగ్గర ఉన్న వ్యూవర్స్ని ఏ విధంగా సబ్స్క్రైబర్స్గా మలుచుకోవాలని ఆలోచించండి. ఆటోమేటిక్గా నీ ఛానల్ అనేది గ్రో అవుతుంది. వచ్చిన ప్రతి ఒక్క వ్యూవర్ నీకు దేవునితో సమానం. వాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వాలి. రెస్పెక్ట్ ఇచ్చినట్లయితే ప్రతి వ్యూవర్ నిన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే ఛాన్స్ అయితే ఉంటుంది. వ్యూవర్ నీకు సబ్స్క్రైబర్స్గా మారితే యూట్యూబ్ కూడా అప్పుడు అర్థమవుతుంది, ఇందులో ఏదో ఉంది, ఇందులో చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారని. నీ వీడియో ఇంప్రెషన్స్ అలాగే రీచ్ కూడా పెంచుతుంది. ఆటోమేటిక్గా నువ్వు తొందరగా అయితే సక్సెస్ అవుతావు. తొందరగా సక్సెస్ అయిన ప్రతి ఒక్క క్రియేటర్ ఈ విధంగానే వాల్యూ ప్రొవైడ్ చేశాడు వ్యూవర్స్ అందరికీ, అలాగే తొందరగా సక్సెస్ అయ్యారు. అలాగే మీరు కూడా చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం. అలాగే మీ వీడియోలో నేను ఏమైనా తప్పు చెప్పినా అనిపిస్తే నన్ను క్షమించండి. అలాగే యూట్యూబ్లో మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియో మీకు చాలా చాలా నచ్చినట్లయితే ఒక లవ్ సింబల్ని కామెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.